ఇగమ్మా ఇవి తుమ్మకాయలు అమ్మా, తుమ్మకాయలు తుమ్మకాయలు చాలా చాలా మంచి. ఇవి ఆయుర్వేదం షాపులో ఇది లేనిది పని జరగనే జరగదు. ఇది ప్రతి దానికి ఉండవలసిందే. ఎందుకంటే ఎటువంటి జబ్బులు మనిషికి రాని అందులో ఇది ఈ పౌడర్ కలవలసిందే. ఇది చాలా ఈ కాయలు ఎండబెట్టుకుని దంచుకొని పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మనం దంచలేము, మనం పౌడర్ చెయ్యలేము. ఎందుకంటే వాళ్ళు మిల్లుల్లో వేసి చేస్తారు కాబట్టి అది వాడుకుంటాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని బదులు మనము మనం వేరే వేరే రకంగా, అంటే ఈ కాయలు ఒక రకంగా వాడుతా, ఈ పౌడరు ఒక రకంగా వాడుతాను. ఇప్పుడు రెండు మీకు చూపిస్తాను, చూప చూడండి. ఇదమ్మా గోరువెచ్చని నీళ్ళు గలాస్తో తెచ్చుకోవాలన్నమాట. కొద్ది గోరువెచ్చగా అంటే మరి కొంచెం వెచ్చగానే ఉండాలి నీళ్ళు. చూడండి, ఇలా నీళ్ళు ఇగో ఇలా చెంచాడు ఈ ఈ తుమ్మకాయలు పౌడరు వేసుకోవాలి. తుమ్మకాయలు పౌడరు అర చెంచా పౌడరే వేయాలమ్మా. నేను అర చెంచా పౌడరే వేసాను, చెంచా కాదు, అర చెంచాడే వేయాలి. అలా కెమేపని తాగుతూ ఉంటే చెంచాడు వేసుకోవచ్చు. మీకు అలవాటు పడాలి కదా, అందుకని చెప్పి వాడుతున్నాను. మీరు ఇలా వాడుతా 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 ఒక పదిహేను రోజులు అవుద్ది, అప్పుడు మీకు తెలిసిపోద్ది. ఇరవై రోజులు అవుద్ది, ఇంకా తెలిసిపోద్ది. అలా మీకే అర్థమైపోద్ది అనమాట. మీ ఒంట్లో ఏమన్నా ఉంటే పోయేదాకా వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది పక్కన పెట్టేస్తా. ఇది ఎప్పుడన్నా తాగొచ్చమ్మా. ఎప్పుడు తాగాలి పెద్దమ్మా అని అడగక్కర్లా. పడగడుపునేమో తాగా తాగమని గట్టి నేను చెప్పట్లా. మీకు ఎప్పుడు ఇష్టపడితే అప్పుడు తాగండి, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు తాగండి. కానీ రోజుకు ఒకే ఒకసారి తాగాలి. గబగబా రెండు మూడు సార్లు తాగితే బాగా తగ్గిపోద్ది కదా అని తాగొద్దు, ఒక్కసారే తాగాలి. రోజుకు ఎప్పుడన్నా తాగండి, ఒక్కసారి తాగండి. ఇగమ్మా ఈ కాయలు, ఈ కాయలు ఏం చేయాలంటే మనం అమ్మ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను కాలు నొప్పులు, మోకాలు నొప్పులు, ఎన్నిపూస నొప్పులు, ఒక్క నొప్పి కాదు అసలు ఏం చెప్పాలో చెప్పలేము. అసలు చెప్పడానికి కూడా నొప్పులకు కూడా ఎన్ని రకాల జబ్బు ఉన్నాయో పేర్లు తెలవదు. ఈ నొప్పులకి అనమాట ఈ శుభ్రంగా పనికొస్తాయి. ఈ కాయలు చాలా చాలా బాగా పనికొస్తాయి. ఎన్ని మందులు వాడినా తగ్గకపోయినా కానీ ఈ కాయలు తాలూ నువ్వు వస్తువు వాడితే మీకు ఎలా తగ్గాలంటే అలా తగ్గుతాయి అన్నమాట. అది నేను చెప్తున్నాను గ్యారంటీ. మేము చేసుకున్నాము, వాడుకున్నాము, మా ఇళ్ళ దగ్గర చేస్తూ ఇచ్చాము, చేసుకున్నారు అందరూ, చాలా చాలా బాగున్నారు. పెద్దమ్మ ఇవి ఎక్కడ దొరుకుతాయని అంటే అమ్మ పలానా రోడ్ల మీద చెట్లు ఉంటాయి, చెట్లకి వెళ్ళి ఎక్కితే చివర్లు అంటూ ఉంటాయి, పల్లెటూర్లు అంటే అయితే ఎక్కువగా దొరుకుతాయి అమ్మ ఇవి, పట్టణాలు అంటే అంటే తక్కువ కానీ పల్లెటూరులో ఎక్కువ ఉంటాయి, వెళ్ళి తెచ్చుకోండి అమ్మ అని కూడా చెప్పాను. వెళ్ళి తెచ్చుకొని వాళ్ళు కూడా చేసుకున్నారు. చేసుకున్న తర్వాత బాగుపడడానికి ఎవరు చేసుకుంటే ఏమమ్మా, మరి చెప్పేది నా ఒక్కదాన్ని చెప్తానా, అందరి గురించే కదా చెప్తున్నాను. చేసుకున్నారు, చాలా బాగున్నది.
నడవలేని వాళ్ళు కూడా నడుస్తున్నారమ్మా ఇప్పుడు ఈ కాయల గురించి. అసలు చాలా మందికి తెలియదు ఇవి. ఏ తుమ్మకాయలే కదా, ఏంటి మేకలు మేస్తాయి కదా, ఇవే మనకు మేకలు ఎందుకు మేసి ఎందుకు బాగుపడుతున్నాయి, కండల్లాగా వస్తున్నాయి, వాటికి చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ముక్కలు కోసి ఇందులో వేసాను. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇందులో ఆవ నూనె, ఆవ నూనె వంద గ్రాముల ఆవ నూనె పోసుకోండి అమ్మ. వంద గ్రాముల ఆవ నూనె పోసుకోండి. ఆవాల నూనె, ఆవాల నూనె ఏదైనా ఒకటే నూనె. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకోండి అమ్మ, పెట్టుకోండి అమ్మా. పెద్ద మంట వద్దు, నేను పెట్టాను, తీ ఆపేసాను, చూసుకోండి. సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టుకుని దగ్గరుండి ఇలా కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఇలాగా మీ నూనె రాసుకు, ఈ నూనె కాగిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు, కాగిన తర్వాత మనం వడపోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ప్రతిరోజుని మీరు రాసుకుంటే అసలు మీరు పరుగులు ఎడతారు, గుర్రాలు కూడా పరిగెట్టవు, అలా పరిగెడతారు అనమాట. అంత బాగుంటుంది అనమాట ఈ నూనె. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇంకొక రెండు వేస్తాను, చూపిస్తాను మీకు. ఇలా మరుగుతున్నప్పుడమ్మా మెంతులు వేసేసుకోండి. నేను మెంతులు వేస్తున్నాను, మెంతులు వేసేసుకోండి ఒక్క స్పూను. తర్వాత వాము, ఇది వాము చాలా నొప్పులు బాగా లాగుతాయమ్మా. వాము మాత్రం చాలా బాగుంటుంది. వాము, మెంతులు, తుమ్మకాయలు తోని ఇది ఆవాల నూనె ఎంత బాగా పనిచేస్తుందో చెప్పలేను నేను. చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఇలా చేసుకొని వాడుకొని ఆరోగ్యంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మా నాకు లైకులు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, లైకులు ఇవ్వండి. పెద్దమ్మకి ఎప్పుడు మీ సపోర్ట్ కావాలి. స్టవ్ కట్టేసాను, ఆపేసేసానమ్మా నేను. ఇప్పుడు చక్కగా మరిగిన తర్వాత వడపోసి మీకు చూపిస్తాను. ఇగోమ్మా చల్లారింది, వడపోస్తున్నాను. ఇగమ్మా నూనె చల్లారింది కదా, అంటే గోరువెచ్చగా ఉండాలి, చల్లారకూడదమ్మో, గోరువెచ్చగా ఉండాలి. ఎంత కష్టపడి చేసిందల్లా కలిసి గోరువెచ్చగా ఉన్న తర్వాత మనం రాసుకున్నాం అనుకో, చూడదిగో సురుకు అంటుంది. సురుకు అన్నప్పుడు రాసుకోవాలన్నమాట. అప్పుడు ఎక్కడ మీకు ఎటువంటి నొప్పి ఉన్నా కూడా పోతుంది. మసాజ్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. మసాజ్ లేనిది ఏ ఇదే కాదు, నేను కాదు, నేను చెప్తున్నాను అనుకో, చెప్ప ఎవరైనా చేసుకోమన్నా చెప్పకపోయినా మీరు మాత్రం మసాజ్ చేసుకోండి. అర్థమైంది కదా చెప్పింది? పెద్దమ్మ చెప్పిందంటే వివరంగా చెప్పిద్ది, అది అర్థం చేసుకోండి మీరు. మీరు ఆనందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లైకులు ఇవ్వండి అమ్మా, లైకులు సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, లైకులు ఇవ్వండి. నాకు సపోర్ట్ మీరు ఎందుకు ఉండట్లేదు, ఉండాలా మరీ మరీ కోరుకుంటున్నాను.